ఏపీలో పోస్టింగులు లేకుండా వీఆర్లో ఉన్న పదహారు మంది ఐపీఎస్ల పైన ప్రభుత్వం ఆగ్రహం చల్లారేలా కనిపించడం లేదు. చంద్రబాబు సర్కార్ హిట్ లిస్టులో ఉన్న కొందరు ఐపీఎస్లు తాజాగా విజయవాడ వరదల్లో సరిగ్గా పనిచేయలేదని మళ్లీ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. సర్కారు మొత్తం అటెన్షన్లో ఉండగా ప్రభుత్వ సాయాన్ని డైవర్ట్ చేసేలా పనిచేశారని, కొందరు అధికారులు సరిగా పనిచేయలేదని ఫిర్యాదులను ఎదుర్కొంటున్నారు. దీనిపైన సీఎం చంద్రబాబుకు లిఖితపూర్వక ఫిర్యాదులు రావడంతో ఐపీఎస్లపైన వేటుపడే సూచనలు కనిపిస్తున్నాయంటున్నారు.
తప్పు మీద తప్పు, మళ్లీ మళ్లీ అదే తప్పు. ప్రభుత్వాన్ని మెప్పించలేకపోతున్నారా? గత ప్రభుత్వ పెద్దలతో సంబంధాలు ఉన్నాయని మరక చెరుపుకోలేకపోతున్నారా? వీఆర్లో పెట్టిన కొందరు పోలీసు అధికారులపై మళ్లీ మళ్లీ ప్రభుత్వానికి ఫిర్యాదులు వెళ్తూ ఉండడం చర్చనీయాంశంగా మారింది. చంద్రబాబు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పోలీసు ఉన్నతాధికారుల బదిలీల్లో కొందరు ఐపీఎస్లకు పోస్టింగులు ఇవ్వకుండా వెయిటింగ్లో పెట్టింది. సహజంగా ఏ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతైనా బదిలీలు చేస్తుంది. ఆ సమయంలో కొందరికి పోస్టింగులు ఇవ్వకుండా వెయిటింగ్లో పెడుతుంది. అయితే చంద్రబాబు నాలుగోసారి సీఎం అయ్యాక గతంలో ఎప్పుడూ లేనట్లు ఓ పదహారు మంది ఐపీఎస్లకు వెరైటీ శిక్ష వేశారు. వీరంతా వెయిటింగ్లో ఉన్నప్పటికీ ప్రతిరోజూ డీజీపీ ఆఫీస్కి వచ్చి కూర్చోవాలని మెమో జారీ చేశారు. ఇలా మెమో అందుకున్న వారిలో కొందరు డీజీపీ ఆఫీస్కు వస్తూ ఉండగా మరికొందరు ఏం జరుగుతుందో జరగని అన్నట్లు ఆఫీస్కి రావడం లేదని చెప్తున్నారు. అయితే తాజాగా విజయవాడ వరదల్లో సహాయక చర్యల నిమిత్తం ఈ పదహారు మందిలో కొందరికి బందోబస్తు డ్యూటీలు వేశారు. ప్రభుత్వ సూచనల ప్రకారం ఆ అధికారులు తమకు అప్పగించిన బాధ్యతల్లో చేరినా సక్రమంగా పనిచేయలేదని మళ్లీ ఆరోపణలు ఎదుర్కోవడమే ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ప్రభుత్వ ప్రతిష్ట దెబ్బతీసేలా ఉద్దేశపూర్వకంగానే ఆ అధికారులు సహాయక చర్యలకు ఆటంకం కలిగేలా వ్యవహరించారని ఫిర్యాదులు వస్తున్నాయి. దీనిపై సీఎం చంద్రబాబు కూడా సీరియస్గా ఉన్నారని అంటున్నారు. వరద తగ్గగానే ఈ అధికారులపై చర్యలు ఉంటాయని సీఎంఓ వర్గాల సమాచారం. విజయవాడ వరదల్లో బందోబస్తు నిమిత్తం వీఆర్లో ఉన్న చాలా మంది పోలీసులకు బాధ్యతలు అప్పగించారు. ఇందులో నలుగురు ఐపీఎస్లు, ఇద్దరు డీఎస్పీలపై ఎమ్మెల్యేల నుంచి మంత్రుల వరకు అంతా ఫిర్యాదు చేస్తున్నారు. ఈ ఆరుగురు అధికారులు వరద సహాయక చర్యల్లో సరిగ్గా పనిచేయలేదని, వారి ప్రవర్తన చూస్తే ఉద్దేశపూర్వకంగానే సహాయ నిరాకరణ చేశారని అంటున్నారు. బాధితుల ఆకలి తీర్చేందుకు ఎంతో చెమటోడ్చి ఆహారాన్ని తెప్పించినా ఆరుగురు పోలీసుల వల్ల సకాలంలో అన్నం ప్యాకెట్లను బాధితులకు అందజేయలేకపోయామని కొందరు మంత్రులు సీఎం చంద్రబాబుకు లిఖితపూర్వకంగా సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. మంత్రుల నుంచి సమాచారం తెలుసుకున్న సీఎం ఆ అధికారులపై సీరియస్ అయినట్లు చెప్తున్నారు. పనిచేయడం ఇష్టం లేకపోతే వెళ్లిపోవాలని, కావాలని ప్రభుత్వాన్ని ఇబ్బంది పెడితే కఠిన చర్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని సీఎం హెచ్చరించినట్లు తెలుస్తోంది.
గత ప్రభుత్వంలో వివిధ ఆరోపణలు ఎదుర్కొన్న చాలా మంది పోలీసులకు పోస్టింగులు ఇవ్వకుండా ప్రభుత్వం వీఆర్లో పెట్టింది. సహజంగా వీఆర్లో ఉన్న అధికారులు మళ్లీ పోస్టింగ్ వచ్చే వరకు ఇళ్లకే పరిమితమవుతూ ఉంటారు. ఐపీఎస్లు డీజీపీ ఆఫీసుల్లోనూ, డీఎస్పీ ర్యాంక్ అధికారుల వరకు డీఐజీ ఆఫీసుల్లోనూ రిపోర్టు చేస్తూ ఉండాలి. తమ సుపీరియర్ ఆఫీసర్ చెప్పే డ్యూటీలకు అటెండ్ కావాలి. కానీ పోస్టింగులు లేని వారికి ఏ పని ఉండకపోవడంతో ఇళ్లలోనే ఉంటారు. పిలిచినప్పుడు వస్తూ ఉంటారు. కానీ చంద్రబాబు ప్రభుత్వం వీఆర్లో పెట్టిన అధికారుల్లో పదహారు మందిపై ప్రత్యేకంగా నిఘా వేసింది. వీరికి గత ప్రభుత్వ పెద్దలతో సంబంధాలు ఉన్నాయని, వివిధ కేసుల్లో దర్యాప్తును ప్రభావితం చేస్తున్నారనే సందేహంతో రోజూ డీజీపీ ఆఫీసుకు రావాలని మెమో జారీ చేసింది. దీన్ని జీర్ణించుకోలేని కొందరు సెలవు పెట్టేందుకు ప్రభుత్వానికి దరఖాస్తు చేసినట్లు చెప్తున్నారు. ఇక అధికారుల సెలవులపై నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలోనే వరదలు రావడం, విజయవాడ అతలాకుతలం అవడంతో ఆ పదహారు మంది లిస్టులో పేర్లు ఉన్న నలుగురికి డ్యూటీలు వేశారు. యావత్ ప్రభుత్వ యంత్రాంగం రెండు రోజుల పాటు నిద్రాహారాలు మాని వరద సహాయ చర్యల్లో పాల్గొంటే నలుగురు పోలీసు అధికారులు మాత్రం అందుబాటులో లేకపోవడం, ఉన్న సమయంలో సరిగా స్పందించక ఇబ్బంది పెట్టారని ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వరద సహాయ చర్యల్లో నిర్లిప్తంగా వ్యవహరించారని ఆరోపణలు ఎదుర్కొంటున్న నలుగురు ఐపీఎస్లు, ఇద్దరు డీఎస్పీలపై వేటు వేసేలా ప్రభుత్వం పావులు కదుపుతోందని చెప్తున్నారు. ప్రస్తుతం సీఎం చంద్రబాబుతో సహా మొత్తం మంత్రులు, ఇతర అధికారులు విజయవాడలోనే ఉన్నారు. వరద పరిస్థితులను, సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు. ఈ పని పూర్తి కాగానే నలుగురు ఐపీఎస్ల పని పట్టాలని చంద్రబాబు డిసైడ్ అయినట్లు చెప్తున్నారు. నలుగురు ఐపీఎస్లు, ఇద్దరు డీఎస్పీలు సరిగా పని చేయలేదని చెప్పేందుకు తగిన ఆధారాలు కూడా ప్రభుత్వం సేకరించినట్లు సమాచారం. ఈ పరిస్థితుల్లో ఐపీఎస్ల భవిష్యత్పై ఉత్కంఠ రేగుతోంది. ఇప్పటికే పని లేని శిక్షకు గురైన పదహారు మందిలో ఇద్దరిని ముంబై నటి కాదంబరి జెత్వానీ కేసు వెంటాడుతోంది. మరో ముగ్గురిపై ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు కేసు పెట్టారు. ఇప్పుడు నలుగురు విజయవాడ ఎపిసోడులో పనిష్మెంట్ ఎదుర్కోక తప్పదు అంటున్నారు. మొత్తానికి పదహారు మంది ఏదో రకంగా ప్రభుత్వానికి దొరికిపోతూ ఉండడం, వారిపై ప్రభుత్వం ఎలాంటి యాక్షన్ తీసుకుంటుందనే టెన్షన్ పోలీసు వర్గాల్లో కనిపిస్తోంది.